భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి సమక్షంలో BRS పార్టీని వీడి CONGRES పార్టీలో చేరిన వలిగొండ మండలం అరూరు గ్రామానికి చెందిన మాజీ ఎంపీపీ, మాజీ సర్పంచ్, BRS సీనియర్ నాయకులు చిట్టెడి జనార్దన్ రెడ్డి, మాజీ పీఎస్సీఎస్ చైర్మన్ వెంకట్రామరెడ్డి, జనుకుల మాజీ MPTC Baikan Mutyalu, single window director Avula Swamy, Matsyagirigutta మాజీ ధర్మకర్త Elimineti Yadagiri, cooption member Oruganti Ramachandra, ward member Pandala Ramesh, మాజీ గౌడ సంఘం అధ్యక్షులు ఎర్ర వెంకయ్య గౌడ్, పాల సంఘం చైర్మన్ జక్కిడి నర్సిరెడ్డి, మాజీ పాల సంఘం చైర్మన్ చిట్టడి రామచంద్రారెడ్డి, ముదిరాజ్ సంఘం వలిగొండ అధ్యక్షులు బండి రవి, గ్రామ పంచాయతీ కోఆప్షన్ మెంబర్ పైళ్ల ముచ్చిరెడ్డి, మాజీ వార్డు మెంబర్ పగిడి మహిపాల్, జాడా నవీన్ 100 మంది BRS పార్టీని వీడి కాంగ్రెస్లో చేరారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వలిగొండ జెడ్పీటీసీ వాకిటి పద్మ అనంతరెడ్డి, ఎంపీపీ నూతి రమేష్ రాజు, మండల అధ్యక్షులు పాసం సత్తిరెడ్డి, గరిసె రవి, తుమ్మల యుగేందర్ రెడ్డి, గుర్రం లక్ష్మారెడ్డి, పలసం సతీష్ గౌడ్, శివశాంత్ రెడ్డి, కుంభం వెంకట పాపిరెడ్డి, ఎంపీటీసీ బెలిద నగేష్, కాసుల వెంకటేష్, బత్తిని లింగయ్య, మైసోళ్ల ప్రవీణ్ పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కుంభా అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, కుంభా అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై గుర్తుకే, జై గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
సో జనార్దన్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీలోకి
సార్ ఇక్కడ చూడండి సార్, ఒకసారి సార్ ఇక్కడ చూడండి సార్.
రైట్ Chitreddy Janardhan Reddy గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
Okay sir.
అరూరు వాస్తవ్యులు, మండల పెద్ద నాయకులు, మాజీ ఎంపీపీ కూడా, మాజీ ఎంపీపీ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఇక్కడ జడ్పీటీసీ అనంతరెడ్డి గారి సమక్షంలో మా ఎంపీపీ రమేష్ రాజు, మరి మా సత్యరెడ్డి గారు, మరి పద్మ అనంతరెడ్డి గారు ఉన్నారు, మా సంతోష్ ఉన్నాడు సర్పంచ్ ఇక్కడ పక్క గ్రామం, మరి ఇక్కడ మిగతా మిత్రులందరూ కూడా ఉన్నారు, మా సీను ఉన్నాడు, ఓకే, తుమ్మల నరసయ్య గారి కొడుకు వారు కూడా ఉన్నారు, తుమ్మల శ్రీనివాస్ ఉన్నాడు, అట్లే గ్రామ శాఖ నరసింహ యాదవ, నరసింహ యాదవ్, రఘుపతి రెడ్డి, ఈ చుట్టుముట్టు గ్రామాలు, అరూరు చుట్టుముట్టు గ్రామాలు అందరు పెద్దలందరూ కూడా ఉన్నారు. ఓకే, సో చాలా సంతోషం. ఓకే, నరసింహారెడ్డి గారిని మిగతా మిత్రులందరికీ కూడా.
పట్టుకోమని సతీష్ పట్టుకోమని.
సరే, సో ఈ అందరి సమక్షంలో జనార్దన్ రెడ్డి గారికి మరి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పినాం. మరి మిగతా వాళ్ళందరూ కూడా కప్పి కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుందాం. ఈరోజు అరూరు గ్రామం పెద్ద గ్రామం, మరి ఈ మండలంలో అతిపెద్ద గ్రామం ఆల్మోస్ట్. అట్లాంటి గ్రామంలో మరి TRS పార్టీ అనేది మొత్తం ఖాళీ అయింది. It's only Congress party. Congress party మాత్రం ఆడ ఉంటుంది, దాదాపు ఇక వేరే పార్టీ ఉండదు. అట్లాంటి పరిస్థితి ఈరోజు అరూరు గ్రామంలో ఉంది. మరి మొన్న గొల్లపల్లి కూడా అయింది. ఇక్కడ నేను శివశాస్త్రి గారు కూడా ఉన్నారు. మా శివయ్య గారు కూడా చుంక్షాల వారు కూడా అక్కడి నుంచి శివయ్య గౌడ్ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. సో ఇట్లా అన్ని గ్రామాలలో కూడా బలమైన నాయకత్వం అంతా కాంగ్రెస్ పార్టీలో వస్తున్నారు. అక్కడ పోచంపల్లి కానీ, బీబీ నగర్ కానీ అవే జరుగుతూ ఉన్నాయి, భువనగిరి మండల్ కానీ. సో చాలా సంతోషం. ఈరోజు మరి అందరం కూడా మనం ఈరోజు పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి కోసం అందరం కష్టపడి పనిచేద్దాం. ఒక 18 రోజులు మాత్రం ఉంది, అందరం కలిసి పనిచేసి గెలిపించుకోవాలి. ఆ తర్వాత వచ్చేటి స్థానిక ఎన్నికలు కూడా ఉంటాయి, సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఎంపీపీలు ఇవన్నీ కూడా జూన్ లోపల ఆ ఎలక్షన్స్ కూడా అన్ని దాదాపుగా అన్నీ జరిగిపోతాయి. సో అన్నీ కలిసి మంచి వాతావరణంలో పనిచేద్దాం. ఈ 5 ఏళ్ల కాలం కాంగ్రెస్ పాలన ఉండబోతుంది, ప్రజాపాలన. ఈ 5 ఏళ్ళే కాదు, మళ్ళీ ఇంకొక 5 ఏళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం తథ్యం, వల్ల ఏ మాత్రం కూడా అనుమానం లేదు. సో ప్రజలకు సంబంధించిన అన్ని కార్యక్రమాలు కూడా నెరవేరుస్తూ ముందుకు పోతున్నందుకు ఇవన్నీ కూడా నచ్చి మిత్రులు కాంగ్రెస్ పార్టీలో చేరినారు. సో వారందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాను. ఓకే, thank you. కలిసి పనిచేయాలి.
సార్ ఒక్కసారి పట్టుకోండి.
ఇంకొకటి, అరూరు గ్రామానికి సంబంధించి పాత కొత్త అంతా పరస్పర గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకుంటూ మంచిగా కలిసి పనిచేయాలి. ఇక్కడ మంచి వాతావరణంలో పనిచేద్దాం. చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న పొరపాట్లు ఉంటే వాటిని పట్టించుకోవద్దు. ఎందుకంటే ఇంతో అంతో ఓర్చుకుంటేనే కదా, చిన్నదాన్ని పెద్దగా చేసుకుంటూ మంచిగా ఉండి మంచిగా చేసుకుంటే.